ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా జస్ట్ వాళ్ళ అందం, అభినయంతో నటించిన హీరోయిన్స్ చాలా తక్కువ అనే చెప్పొచ్చు. అలాంటి వాళ్ళలో sneha గారు ఒకరు. ఎప్పుడు చీర కట్టుతో అచ్చం తెలుగమ్మాయిలా నిండుగా కనిపిస్తుంటుంది. ఈవెన్ సినిమాల్లో గ్లామర్ షోకి దూరంగా ఉంటూ శారీస్ అండ్ నార్మల్ డ్రెస్సెస్ లోనే కనిపిస్తుంది. ఒక రకంగా తన డ్రెస్సింగ్ సెన్స్ వల్లనే అప్పట్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. దాదాపుగా అందరి హీరోస్ తో యాక్ట్ చేసింది sneha. కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే తమిళ హీరో అయిన ప్రసన్న కుమార్ ని పెళ్లి చేసుకుంది. వీరిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఒక బాబు, ఒక పాప ఉంది. ఇది ఇలా ఉంటే sneha గారు ఒక్కసారి కట్టిన శారీని మళ్ళీ కట్టుకోదట. దానికి కారణం ఏంటి అని sneha గారిని అడిగినప్పుడు తను మాట్లాడుతూ, ఓ మ్యాగజైన్ నా గురించి రాస్తూ ఎప్పుడు వేసుకున్న దుస్తులే వేసుకుంటుంది, ఆమెకి వేరే బట్టలు లేవని ఇన్సల్ట్ చేసి రాసిందట. దాంతో అప్పటి నుండి డిసైడ్ అయ్యాను, కట్టిన చీర మళ్ళీ కట్టుకోకూడదని అంటూ అసలు కారణం చెప్పింది. అయితే రీసెంట్ గా స్నేహాలయం పేరుతో చీరల షాపింగ్ మాల్ స్టార్ట్ చేసింది sneha. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ sneha గారు తరచూ బ్యూటిఫుల్ శారీస్ లో ఉన్న తన పిక్స్ ని షేర్ చేస్తూ ఉంటుంది. అది చూసిన నెటిజన్స్ లుకింగ్ గార్జియస్ మ్యామ్ అంటూ కమెంట్స్ పెడుతుంటారు. మీరైతే వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి మరిన్ని సెలబ్రిటీ అప్డేట్స్ కోసం please do not forget to subscribe the S R General Talks.